నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నిన్న సాయంత్రం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జడ్చర్ల నేషనల్ హైవే ఫ్లైఓవర్ కింద ఉన్న ఇరువైపుల రోడ్లు జలమయం అయిపోయాయి. హైవేకి సమీపంలో ఉన్న చెరువు నిండడంతో నీటి ఉధృతి పెరిగి వరద ప్రవాహంగా చేరి రోడ్లను ముంచేసింది. జడ్చర్లకు రావడానికి, హైదరాబాద్ వెళ్లడానికి ఇరువైపులా రోడ్లు జలమయం అయిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పరిస్థితిని అర్థం చేసుకున్న జడ్చర్ల పట్టణ పోలీస్ సిబ్బంది అక్కడికి చేరుకుని ఫ్లైఓవర్ కింద ఉన్న రోడ్డు గుండా వాహనదారుల్ని వెళ్లకుండా ఆపి ఫ్లైఓవర్పై వెళ్లే విధంగా ఏర్పాట్లు చేశారు. ఈ రోజు నుంచి స్కూలుకు వెళ్లాల్సిన బస్సులు, ఉద్యోగాలకు వెళ్లాల్సిన ప్రజలు, వివిధ రకాల పనుల కోసం వెళ్తున్న ప్రజలు రోడ్లపై నీరు చేరడంతో చాలా ఇబ్బందులు పడ్డారు.